హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే తన కల నెరవేర్చడానికి మీ ఇద్దరిని పిలిచాను అన్నాడు. బాబీ షూర్, విశిష్ట కోసం ఏదైనా చేయడానికి నేను రెడీ అన్నాడు ఆనందంగా. రవి నేను కూడా. వీర మీరు కాస్ట్యూమ్స్ డిజైన్ చేస్తుంది ఎవరికి అని అడిగాడు. బాబీ తన ఫోన్ తీసి అందులో ఒక ఫోటో చూపిస్తూ తన పేరు జాస్మిన్, మిస్ ఇండియా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుంది అనగానే వీర హో అయితే మీరు తనకి ఏం చెప్తారో నాకు తెలియదు, తను మాత్రం జాను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్తో పోటీ చేయాలి. ఈ విషయం చివరి వరకు ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా ఆ నటాషాకి అంటూ పైకి లేచాడు. బాబీ చాలా కష్టం, ఎందుకంటే అది మిస్ ఇండియా వెన్యూ, ఏదైనా పొరపాటు జరిగితే మా ఇన్స్టిట్యూట్ నేమ్ చెడిపోతుంది అన్నాడు కంగారుగా. రవి అవును బాస్, చాలా కష్టం. అసలు విశిష్టకి విషయం తెలుసా, తను ఒప్పుకుంటుందా అని అడిగాడు. వీర తన సంగతి నేను చూసుకుంటా, నువ్వు ఆ జాస్మిన్కి నచ్చజెప్పు, వినకపోతే నాకు చెప్పు అన్నాడు సీరియస్గా. బాబీ గుట్కలు మింగుతూ వద్దులేండి నేను మాట్లాడతాను అన్నాడు. వీర అక్కడ ఎవడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసే బాధ్యత నాది అన్నాడు. బాబీ పైకి లేచి okay, I will try my level best అంటూ వెళ్ళిపోయాడు. రవి కూడా పైకి లేచి నేను నటాషాకి డౌట్ రాకుండా మెసేజ్ చేస్తాను అన్నాడు. వీర కానీ జాగ్రత్త, చాలా డేంజర్, నీకు నెక్స్ట్ ప్లాన్ ఏంటో ఫోన్ చేస్తాను, ఇంకా వెళ్ళు అన్నాడు. రవి అదేంటి బాస్, ఇంత హెల్ప్ చేస్తుంటే కనీసం కాఫీ టీ ఏమీ లేవా అని అడిగాడు. వీర అలాంటివి మీ ఫ్రెండ్ని అడుగు ఇంటికి వెళ్ళి, నన్ను కాదు అన్నాడు. రవి ఓకే అనేసి వెళ్ళిపోయాడు. చెప్పడం ఆపి విశిష్ట వైపు చూశాడు. విశిష్ట సో బాబీ సార్ మాట్లాడి జాస్మిన్ని ఒప్పించారు అంటూ నవ్వింది. రవి ఇదంతా okay Vishi, you deserves it, కానీ నెక్స్ట్ టైం ఏం చేయాలనుకుంటున్నావు? వీర వన్స్ దుబాయ్ వెళ్ళాడంటే మన చేతుల్లో ఏమీ ఉండదు, నువ్వంటే ప్రాణం తనకి, నీకోసం ఎలాంటి వాడు ఎంత మారాడు. కోపంతో చూసే ఆ కళ్ళల్లో కోపం లేదు, నిర్లక్ష్యంగా ఉండే మాటలు కూడా వేగం తగ్గాయి. నిజం విషి, ఇదంతా నీ వల్లనే. అఫ్కోర్స్ లవ్ ఎలాంటి వారినైనా మారుస్తుంది. అయినా నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఎందుకు తను ఆ మాఫియాని వదలడం లేదు? నీకు నచ్చదని తెలిసి కూడా ఎలా అని అడిగాడు బాధగా. విశిష్ట నేను ఎన్నోసార్లు అడిగాను రవి, తను విండు, అందుకే నేను అంటూ ఆగిపోయింది. రవి ఆ నువ్వు ఏంటి అని అడిగాడు కంగారుగా. విశిష్ట నా డ్రీమ్ నిజమయ్యేలా చేశాడు, మరి తన ఇష్టానికి నేను ఎలా వ్యతిరేకంగా వద్దని చెప్పను అన్నది కళ్ళ వెంపటి నీళ్లతో. రవి అంటే నువ్వు oh my god, are you out of mind Vishi అంటూ తల పట్టుకున్నాడు. విశిష్ట అవును, ఇక నుంచి తన ఇష్టమే నా ఇష్టం.
తను ఎక్కడ ఉంటే నేను అక్కడే అన్నది కళ్ళు తుడుచుకుంటూ. రవి ఫ్యాషన్ డిజైనర్ అనేది నీ ప్రొఫెషనల్ గోల్. కానీ వీరా ని రామ్ లాగా మార్చాలనే నీ పర్సనల్ గోల్. దాని సంగతి ఏంటి? మీ అత్తకి తన పెద్ద కొడుకుని రామ్ లాగా ఇవ్వాలనే నీ పట్టుదల ఏమైంది? అని అడిగాడు కోపంగా. విశిష్ట ఏం చేయను? నువ్వు వెళ్తే నేను ఇంకెప్పుడూ నీతో ఉండను అని బెదిరించనా? నిన్నటి వరకు ఏదో విధంగా ఆపాలనే అనుకున్నా. కానీ నా కోసం ఇంత చేసిన తన కోసం నా ఇష్టాన్ని, నా గోల్ని, నా వాళ్ళని అందరినీ వదిలేయాలని నిర్ణయించుకున్నాను అన్నది. రవి లేదు విషి, నేను ఎంత మాత్రం ఒప్పుకోను. సిచ్యువేషన్ అంత దూరం వస్తే తనే రామ్ అనే సంగతి మీ ఇంట్లో చెప్పి తన్ని వాళ్ళ ముందు నిలబెడతా అంటూ వెళ్ళిపోయాడు. విశిష్ట కామ్గా అలాగే కూర్చొని పోయింది. సిద్ధు వైషు ని బతిమలాడి ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్ళాడు. వైషుకి ఇష్టమైన ట్యూటీ ఫ్రూటీ పెద్ద కప్పుతో తెచ్చి తన ముందు పెట్టి ఇప్పుడు చెప్పే, ఎందుకు ఇంకా నా మీద కోపం అని అడిగాడు. వైషు ఐస్ క్రీమ్ లాగిస్తూ ఎందుకో నీకు తెలియదా అని అడిగింది. సిద్ధు ఉఫ్ మాఫ్ కరో యార్, ఇంకెన్ని రోజులు ఆ సోనా మ్యాటర్ పట్టుకొని ఊగుతావ్ అని అడిగాడు. ఈలోపు ఆ ice cream parlour entrance glass పెళ్ళుమంటూ పగిలి అక్కడంతా గాజు ముక్కలు పడ్డాయి. అందరూ షాక్ అయి తిరిగి చూసేసరికి ఓ నలుగురు రౌడీలు చేతిలో రాడ్స్తో లోపలికి వచ్చి హిందీలో మనం ఢిల్లీలో ఉన్నాం మర్చిపోకండి, ఎవర్రా ఇక్కడ మా తమ్ముడు మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అని అరిచారు. ఆ పార్లర్లో ఉన్న వాళ్ళంతా లేచి వెళ్ళిపోతుంటే వాళ్ళు ఎవ్వరూ కదల కదలొద్దు కూర్చోండి అన్నారు కత్తి చూపిస్తూ. అంతే, ఎక్కడి వాళ్ళు అక్కడ గమ్మున కూర్చుండిపోయారు. ఆ పార్లర్ ఓనర్ వచ్చి నేనే మీ తమ్ముడు మా అబ్బాయిని ర్యాగింగ్ అంటూ కాలేజీలో తనని ఎంతో టార్చర్ పెట్టాడు, అందుకే నేను కంప్లైంట్ చేశా అన్నాడు కోపంగా. వాళ్ళల్లో ఒకడు గడ్డం రుద్దుకుంటూ అవునా అంటూ తన చేతిలోని రాడ్తో ఆయన నెత్తి మీద ఒక్కటి పీకాడు. ఆయన గిలగిలా కొట్టుకుంటూ కింద పడ్డాడు. అది చూసి వైషు బావా అలా గుడ్లు అప్పగించి చూస్తావేంటి అంటూ చేతి మీది గిచ్చింది. సిద్ధు అబ్బా అంటూ చేయి రుద్దుకొని చూడక ఏం చేయాలి అని అడిగాడు విసుక్కుంటూ. వైషు వెళ్ళి వాళ్ళని ఉతుకు. సిద్ధు నేను వాళ్ళతో ఫైట్. ఓహోహో ఊరుకో, నాకు ఫైట్ రాదని నీకు తెలుసుగా అన్నాడు కంగారుగా. వైషు జిమ్లో గంటలు గంటలు గడిపి కండలు పెంచావు, ఆ మాట అనడానికి సిగ్గులేదనే అన్నది నవ్వుతూ. సిద్ధు దానికి దీనికి ఏంటే సంబంధం, నువ్వు కామ్గా ఉండు, వాళ్ళు వెళ్ళాక మనం వెళ్ళిపోదాం అన్నాడు.
వైషూ హవ్వ! మగాడివి అయ్యుండి ఇలా మాట్లాడడానికి సిగ్గులేదా? సిద్ధు వైషూ బీ సీరియస్ ఇది మన ప్లేస్ కాదు. అందులో వాళ్ళు చూడు ఎంతమంది ఉన్నారో అంటూ బయటకు చూపించాడు. ఇంకా పదిమంది దాకా ఉన్నారు. వైషూ సో what అంటూ పైకి లేచింది. సిద్ధు తనని కిందికి లాగి అమ్మ తల్లి నీకో దండం ఇదేమీ హైదరాబాద్ కాదు నీ రౌడీయిజం చూపించడానికి అన్నాడు సీరియస్గా. ఈలోపు ఎవరో కస్టమర్ లేచి వెళ్ళిపోతుంటే ఆ రౌడీలలో ఒకడు ఆ కస్టమర్ చేతి మీద రాడ్డుతో ఒక్కటి పీకి ఎక్కడికి వెళ్తున్నావ్ అని అడిగాడు కోపంగా. అతను నేను వచ్చిన పని అయిపోయింది వెళ్తున్నాను అన్నాడు బాధగా చెయ్యి రుద్దుకుంటూ. వాడు ఆ పార్లర్ చుట్టూ చూస్తూ అక్కడే ఉన్న క్యాష్ కౌంటర్ ఎక్కి కూర్చుని యాభై మంది దాకా ఉన్నారు. ఓకే మీకు ఎలాంటి సంబంధం లేదు వెళ్ళండి. కానీ ఒక్కొక్కళ్ళు ఐదు వేలు ఇచ్చి వెళ్ళండి. లేకపోతే లేదు. అలా కాకుండా ఎవడైనా పోలీసులకి ఫోన్ చేస్తే మాత్రం ఇంటి అడ్రస్ వెతుక్కుంటూ వచ్చి మరీ చంపేస్తా అన్నాడు సీరియస్గా. కొంతమంది పైకి లేచి మేమెందుకు ఇవ్వాలి? ఇచ్చే ప్రసక్తే లేదు అన్నారు కోపంగా. వాడు ఇవ్వకపోతే కూర్చోండి. వెళ్ళాలనుకుంటే ఇవ్వండి. కానీ ఒక్కటి డబ్బులు ఇవ్వకుండా ఒక్కడు కూడా అడుగు బయట పెట్టడు అన్నాడు. అంతే అందరూ గుసగుసలు మొదలుపెట్టారు. వైషూ ఏంటి వీడికి ఇచ్చేది అంటూ లేస్తుంటే సిద్ధు ష్ అంటూ తన చేయి పట్టుకున్నాడు. వైషూ ఎహే వదులు అంటూ కోపంగా చూసింది. ఈలోపు ఒక జంట లేచి వెళ్తుంటే ఆ రౌడీ బ్యాచ్ వాళ్ళకి అడ్డంగా నిలబడ్డారు. అందులో అబ్బాయి గట్టిగా ఒక రౌడీ మొహం మీద గట్టిగా పంచ్ ఇచ్చాడు. అంతే మిగిలిన వాళ్ళు కోపంగా వచ్చి అతన్ని రౌండప్ చేసి వాయదీశారు. ఆ అమ్మాయి ఏడుస్తూ ప్లీజ్ తనని కొట్టకండి అంటూ పర్సులో నుండి ఐదు వేలు తీసి టేబుల్ మీద కూర్చున్న రౌడీకి ఇచ్చింది. అతను ఆ డబ్బులు తీసుకుని వదిలేయండ్రా అన్నాడు. అంతే కొట్టడం ఆగిపోయింది. ఆ అమ్మాయి కిందపడి ఉన్న తన లవర్ని తీసుకుని వెళ్ళిపోయింది. దాంతో నెమ్మదిగా ఇంకో రెండు జంటలు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయారు. సిద్ధు పద అంటూ వ్యాలెట్ బయటకు తీశాడు. వైషూ ఏంటి కొడతావా అని అడిగింది ఆనందంగా. సిద్ధు వైషూ షటప్ నీకేమైనా పిచ్చా? ఓ ఓన్లీ ఫైవ్ థౌజండ్ నువ్వు వేసుకున్న డ్రెస్ వాల్యూ. ఇచ్చేస్తే మనం వెళ్ళిపోవచ్చు అన్నాడు సీరియస్గా. వైషూ అంటే వాళ్ళకి నువ్వు భయపెడుతున్నావా అని అడిగింది కోపంగా. సిద్ధు నువ్వు ఏదైనా అనుకో నాకు ఫరక్ పడదు. పద అంటూ పైకి లేచాడు. వైషూ నేను రాను నువ్వు వాళ్ళని ఎదిరించు అన్నది సీరియస్గా. సిద్ధు are you mad? నేను ఒక్కడిని వాళ్ళు దాదాపు పదహైదు మంది.
వైషూ ఏం పర్లేదు కావాలంటే నేను హెల్ప్ చేస్తా అన్నది. సిద్ధు ఇష్ నువ్వు అని తల కొట్టుకుంటూ కూర్చున్నాడు. వైషూ ఏంటి కూర్చున్నావ్ పద అన్నది. సిద్ధు డబ్బులు ఇవ్వడం నీకు ఇష్టం లేదు. ఫైట్స్ చేయడం నా వల్ల కాదు. కూర్చో ఎంతసేపైనా అన్నాడు సీరియస్గా. వీర రోనీగాడిని సేఫ్గా హైదరాబాద్కి పార్సిల్ చేసి హోటల్ రూమ్కి వచ్చేసరికి నైట్ సెవెన్ అయింది. అప్పుడే విశిష్ట వైషూకి మెసేజ్ చేస్తుంది వేర్ are you అని. అది చూసి వైషూ రిప్లై ఇచ్చింది. ఈలోపు కాలింగ్ బెల్ మోగగానే విశిష్ట వెళ్ళి డోర్ తీసి వీరాని చూసి నవ్వింది. వీరా లోపలికి వస్తూ తనని పైకి లేపి ఇలాగేనా ఎత్తుకోమన్నావ్ అని అడిగా అని అడిగాడు. విశిష్ట ఆ అంటూ నవ్వింది. వీరా తనని ఇంకా పైకి లేపి గిరగిరా తిప్పి కిందికి దించాడు. విశిష్ట తనని హగ్ చేసుకుని I love you అన్నది. వీరా ఇప్పుడైనా నేను అడిగింది ఇస్తావా అని అడిగాడు హకీగా. విశిష్ట సిగ్గుపడుతూ అందుకే వెయిటింగ్ అన్నది. వీరా నిజంగా అంటూ తన లిప్స్ అందుకున్నాడు. ఈలోపే మెసేజ్లు పదే పదే సౌండ్ చేస్తుంటే విశిష్ట తనని వదిలి ఫోన్ తీసుకుంది. వీరా అబ్బా ఫోన్ పక్కన పెట్టు జాను అన్నాడు షర్ట్ విప్పుతూ. విశిష్ట మా చెల్లి బావ ఈవినింగ్ అనంగా వెళ్ళారు అంటూ మెసేజ్ ఓపెన్ చేసి చదివింది. వీరా ఏముంది సిద్ధుగాడిని ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీలో తిప్పుతా ఉంటుంది మీ చెల్లి అంటూ షర్ట్ తీసి బెడ్ మీద వేసి నేను రెడీ పద అంటూ చేయి పట్టుకొని బాత్రూమ్ వైపు వెళ్తుంటే విశిష్ట ఓ my God అంటూ తన చేయి విదిలించి ముందు షర్ట్ వేసుకో అన్నది కంగారుగా. వీర స్నానం చేసేటప్పుడు షర్ట్ ఎందుకు అని అడిగాడు నవ్వుతూ. విశిష్ట అబ్బా అది తర్వాత, అక్కడ వాళ్ళిద్దరూ రిస్క్లో ఉన్నారు అందుకే షర్ట్ వేసి బటన్స్ పెట్టండి. వీర ఎవరిద్దరు అని అడిగాడు విసుక్కుంటూ. విశిష్ట వైషు విశిష్ట వైషు సిద్ధుబావ అంటూ వీరాని లాక్కుని గబగబా బయటకు వచ్చి రూమ్ లాక్ చేసి లిఫ్ట్ దగ్గరకు పరిగెత్తింది. అప్పటికే ఆ పార్లర్ ఓనర్ అతని కొడుకు ఇద్దరూ ఫుల్ దెబ్బలు తిని పడిపోయారు. ఆ రౌడీ బ్యాచ్ని ఎదిరించడం ఎందుకని మూడు వంతుల మూడు వందల మంది వంతుల మంది డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. సిద్ధు వైషు ఒకరినొకరు తిట్టుకుంటూ విశిష్టకి మెసేజ్ల మీద మెసేజ్లు చేస్తున్నారు. ఇంకా వైషు పైకి లేచి ఏదైతే అది అయింది, గంట పైనే అయింది, నేను వెళ్తున్నా అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్తుంటే సిద్ధు కంగారుగా తన వెనకే వచ్చాడు. ఒక రౌడీ చెయ్యి అడ్డు పెట్టగానే వైషు అతని చేతిని తోసేసింది. కానీ ఇంచు కూడా చెయ్యి కదలలేదు. వాడు ఎగతాళిగా నవ్వుతూ మేడం పైసలు అన్నాడు. సిద్ధు తన వ్యాలెట్ తీసి ఇవ్వబోతుంటే వైషు బావా ఇవ్వొద్దు చెప్పనా అని అడి అరిచింది. సిద్ధు వైషు నీకేం తెలియదు నువ్వు ఊరుకో అంటూ అతనికి డబ్బులు ఇస్తుంటే వైషు అవి లాక్కొని తన బ్యాగ్లో వేసుకొని సిద్ధు చేయి పట్టుకొని వెళ్ళబోయింది. అంతే ఒక రౌడీ అబ్బో చాలా ఎక్కువ చేస్తున్నావు కానీ పైసలు ఇచ్చి కదులు అన్నాడు వైషు వైపు చూస్తూ. వైషు ఎందుకు ఇవ్వాలిరా, అసలు ఎందుకు ఇవ్వాలి అంటూ మీదకు వెళ్తుంటే సిద్ధు వాళ్ళిద్దరి మధ్యలో దూరి వైషు నువ్వు ఆగు అంటూ అతని వైపు తిరిగి నిజమే కదా, అసలు మాకు ఈ పార్లర్కి ఏం సంబంధం లేదు, మరి మేము ఎందుకు ఇవ్వాలి అని అడిగి వైషు వైపు చూసి బాగా అడిగానా అన్నాడు. వైషు వెరీ గుడ్ బాబా అలా అడుగు అన్నది నవ్వుతూ. ఆ రౌడీ వాళ్ళ సిద్ధుని తన వైపు తిప్పుకొని ఎందుకు అని ఎవరూ అడగలేదు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు అంటూ సిద్ధుని అమాంతం పైకి లేపాడు. వైషు చుట్టూ చూసి అక్కడ ఉన్న చైర్ తీసి ఎత్తి వాడి కాళ్ళ మీద కొట్టింది. వాడు సిద్ధుని వదిలి కోపంతో వైషు జుట్టు పట్టుకున్నాడు. వైషు నొప్పితో అరుస్తుంటే సిద్ధు వాడిని బలంగా తోశాడు. వాడు నిలదొక్కుని కోపంగా చూస్తుంటే మిగిలిన వారందరూ సిద్ధేశ్వర్లుని రౌండప్ చేశారు. ఒకడు సిద్ధు కడుపులో బలంగా కొట్టాడు. సిద్ధు నొప్పికి అరుస్తుంటే వైషుకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకొకడు సిద్ధుని చెంప మీద బలంగా ఓ షాట్ ఇవ్వగానే నా వల్ల ఇదంతా అనుకుంటూ బావా అంటూ తనని హగ్ చేసుకుంది. ఇంకొకడు వైషుని వెనక్కి లాగి సిద్ధుని కింద పడేసి నన్ను చేసుకో హగ్ అంటూ వైషు మొహం మీదకు వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టబోతుంటే వాడి మొహం అదిరిపోయేలా గూబ గుయ్యమనేలా పంచ్ పడింది. వాడు పెట్టిన కేక్కి అందరూ తిరిగి చూసేసరికి వీర కోపంగా చూస్తున్నాడు. వైషుకి పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. వీర కింద పడిన సిద్ధుకి చేయి ఇచ్చాడు. సిద్ధు పైకి లేచి ఇప్పుడు రండిరా అన్నాడు ఆనందంగా. విశిష్ట వైషు దగ్గరకు వచ్చి పక్కకి లాగి అసలే వీర చేతి దెబ్బ టేస్ట్ చేసిన వాడితో నా చెల్లినే టచ్ చేస్తావా అంటూ చెంపలు వాయించింది. అందరూ ఏయ్ అని అరుచుకుంటూ వీళ్ళ మీదకు వస్తుంటే వీర జాన్ వెనక్కి వెళ్ళండి అన్నాడు. విశిష్ట వైషు చేయి పట్టుకొని వెనక్కి వెళ్ళగానే సిద్ధు కూడా వెళ్ళబోయాడు. వీర ఏ నువ్వెక్కడికి అని అడిగాడు. సిద్ధు నువ్వేగా బ్రో వెనక్కి వెళ్ళండి అన్నావు అనేసరికి వీర అది వాళ్ళకి నీకు కాదు రా, అసలే నీ వల్ల మంచి ఛాన్స్ మిస్ అయ్యా, ఫైట్ చేసే మూడ్ లేదు, నీ చేత్తో కొట్టిస్తా అన్నాడు. సిద్ధు వావ్ నువ్వు సూపర్ బ్రో, నేను రెడీ అన్నాడు ఉత్సాహంగా. అప్పటికే ఇద్దరు వీరాని కొట్టబోతుంటే సిద్ధుని అడ్డు పెట్టేసరికి సిద్ధుకి పడ్డాయి ఆ దెబ్బలు. సిద్ధు అబ్బా అని అరుస్తుంటే వీర ఎహే ముందు గట్టిగా చెరో రెండు కరెక్ట్గా రిబ్స్ కింద పీకు అన్నాడు. అంతే సిద్ధు వీర చెప్పినట్లు చేశాడు. వాళ్ళిద్దరూ కింద పడగానే సిద్ధు వైషు అంటూ అరిచాడు. వైషు బావా కమాన్ అంటూ అరిచింది.
వీర అక్కడ టేబుల్ మీద చేతిలో క్యాష్ పట్టుకొని కూర్చున్న వాడిని ఒక్క తన్ను తన్ని తను ఎక్కి కూర్చుని అక్కడ ఉన్న రాడ్ సిద్ధు వైపు విసిరేశాడు. సిద్ధుకి అలవాటు లేక అది పట్టుకోలేకపోయాడు. వీర ఏయ్ అది కూడా పట్టుకోలేవా అంటూ తిట్టాడు. సిద్ధు అది తీసుకుని ఇప్పుడు ఏంటి బ్రో అని అడిగాడు. వీర నీ ఇష్టం వచ్చిన వాడిని ఇష్టం వచ్చిన ప్లేస్లో కొట్టు అన్నాడు సీరియస్గా. అంతే సిద్ధు రెచ్చిపోయి ఒక్కొక్కరిని ఉతికాడు. విశిష్ట అక్కడ మిగిలిన కస్టమర్స్తో మీరంతా వెళ్ళండి అన్నది. వాళ్ళు అందరూ బ్రతుకు జీవుడా అన్నట్టు వెళ్ళిపోయారు. తర్వాత విశిష్ట అక్కడున్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని ఆ ఓనర్కి అతని కొడుక్కి దెబ్బలు తుడుస్తుంటే వైషు హెల్ప్ చేసింది. అప్పటికి ఓ ఆరుగురిని కొట్టాడు సిద్ధుబావ. ఇంకా పది మంది ఉన్నారు. వీరా టేబుల్ మీద నుంచి దిగి సిద్ధుతో చాలా కష్టపడ్డావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ తన చేతిలోని రాడ్ తీసుకుని మిగిలిన వాళ్ళందరినీ ఐదు నిమిషాల్లో మడత పెట్టేస్తాడు. వీరా కొట్టే దెబ్బలకి పది నిమిషాల్లో అక్కడ అంతా ఖాళీ అయిపోయింది. అందరూ పరుగో పరుగు. అది చూసి సిద్ధు వీరాని హగ్ చేసుకుని thank you bro, టైంకి వచ్చావు అన్నాడు ఆనందంగా. వీరా తనని జరిపి ఫైటింగ్ కూడా రాదు కానీ ఈ పులిహోర బాగానే కలుపుతావు అన్నాడు అంటూ జాను రా అంటూ వెళ్ళిపోయాడు. సిద్ధు తన వెనకే వచ్చి ఎందుకో తెలియదు బ్రో, ఈ నిమిషం నువ్వు నాకు బాగా బాగా నచ్చేసావు అంటూ వీరాని అమాంతం పైకి లేపాడు. వీరా కిందికి దిగి ఓ సీరియస్ లుక్ ఇచ్చి సిగరెట్ తీసుకురా అన్నాడు. సిద్ధు పరిగెత్తుకుంటూ వెళ్ళి కొనుక్కొని వచ్చాడు. ఇద్దరు సిగరెట్ తాగుతుంటే అప్పుడు గమనించాడు సిద్ధు. వావ్ బ్రో, నువ్వు కూడా నాలాగే పట్టుకున్నావే అన్నాడు ఆశ్చర్యంగా. వీరా అది చూసి మొహం తిప్పుకున్నాడు. సిద్ధు వీరా ఎదురుగా నిలబడి ఉన్నాడు. వీరా ఎటువైపు చూస్తుంటే సిద్ధు వీరానే తీక్షణంగా చూస్తున్నాడు. ఎందుకో ఒక క్షణం చాలా దగ్గరవాడి అన్నంత ఫీలింగ్ వచ్చింది. వీరా విశిష్ట వాళ్ళు రావడం చూసి సిగరెట్ కింద పడేసి సెంట్రల్ ఫ్రెష్ వేసుకున్నాడు. అది చూసి వైషు అక్క నేను బావని చాలా అదే రౌడీ బావని చాలా మిస్ అండర్స్టాండ్ చేసుకున్నాను, సారీ చెప్పాలంటూ వెళ్ళింది. సిద్ధు వైషు వచ్చాక తనని చూసి కంగారుగా సిగరెట్ విసిరేశాడు. అది వెళ్ళి అటుగా వెళ్తున్న ఒకతని తల మీద పడింది. సుర్రుమని కాలి అతను జుట్టు చుట్టూ చూశాడు. సిద్ధు చచ్చా అనుకుంటూ వీర వెనక్క దాక్కున్నాడు. వైషు నవ్వుతూ వీర వైపు చూసి I'm so sorry బావా అన్నది. వీర సిద్ధుని ముందుకు లాగి నీకే అనుకుంటా అన్నాడు. సిద్ధు it's okay Vaishu అన్నాడు. వైషు ఇష్ అనుకుని బావగారు నేను సారీ చెప్పింది మీకు అన్నది వీర వైపు చూస్తూ. వీర ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే వైషు తన ముందుకే వెళ్ళి నిజంగా I'm so sorry అన్నది. సిద్ధు నవ్వుతూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట వీరా దగ్గరకు వచ్చింది.